ఇక బీఆర్ఎస్ స్థానంపై కాంగ్రెస్ గురి అంట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సర్వత్రా ఆసక్తి. ఉప ఎన్నికలలో పోటీ చేసేందుకు కాంగ్రెస్లో త్రిముఖ పోరు అంట. బరిలోకి దిగేందుకు నవీన్ యాదవ్, అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ అధిష్టానం చుట్టూ చక్కర్లు. బీసీ నాయకుడి వైపే కాంగ్రెస్ మొగ్గన్న రాజకీయ విశ్లేషకులు. నియోజకవర్గంలో నవీన్ యాదవ్కు ప్రజల నుంచి మద్దతు. ఢిల్లీ పెద్దలతో అజారుద్దీన్ మాటామంతి. నియోజకవర్గంపై మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రత్యేక ఫోకస్. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నంలో బీఆర్ఎస్ అంట. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 20 నెలలు కావస్తున్న సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రతిష్టాత్మకం కానున్నది. దీంతో ఈ ఎన్నిక హైదరాబాద్ మాత్రమే కాక రాష్ట్ర వ్యాప్తంగా మంచి బజ్ క్రియేట్ చేస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ పరిధిలోని 15 నియోజకవర్గాల్లో బోని కొట్టని కాంగ్రెస్ ఓటమి చవిచూసి గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతోందట. సో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం జరిగిన శాసనసభ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు 2014లో తెదేపా, 2018, 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ సీట్ కైవసం చేసుకున్నారట. 2014 నియోజకవర్గ ఎమ్మెల్యేగా తెదేపా పార్టీ నుంచి ఎన్నికైన మాగంటి గోపీనాథ్ తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితిలోకి చేరి ఎమ్మెల్యేగా కొనసాగారట. ఈ ఏడాది జూన్ 8న ఆయన మరణానంతరం నియోజకవర్గం ఉప ఎన్నిక అనివార్యమైందట. ఎన్నికపై రాష్ట్రంలోని రాజకీయ పార్టీలు ఆశలు పెంచుకుంటున్నాయి. ముఖ్యంగా ఉప ఎన్నికపై అధికారంలోని కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంలోని బీఆర్ఎస్, బీజేపీ పార్టీల మధ్య వారు కొనసాగుతోందట. ఇక నియోజకవర్గంలో గత 3 సార్లు జరిగిన ఎన్నికల్లో పరాజయం పాలైన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని గెలిచేందుకు వ్యూహాలు రచిస్తోందట. సో మొత్తానికి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉన్నదో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బజ్ క్రియేట్ చేయబోతుంది. బజ్ అంటే ఇక ట్రెండింగ్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అది టర్నింగ్ పాయింట్ లాంటిది అన్నమాట. ఈ టర్నింగ్ పాయింట్ ఏ పార్టీకి ఉపయోగపడుతుంది, ఏ పార్టీకి మైనస్ అవుతుంది, ఏ పార్టీకి ప్లస్ అవుతుంది అనేది చెప్పేసి మళ్ళీ 2020 ఏదైతే 7 ఎన్నికలు ఉన్నాయో 2028 సంబంధించి ఎన్నికలు జనరల్ ఎలక్షన్స్ ఉంటాయి కదా, ఆ ఎన్నికల్లో ఇప్పుడు గెలిచే స్థానాన్ని బట్టి అప్పుడు ఎవరికి వ్యతిరేకత వస్తుంది, ఎవరికి పాజిటివ్గా మారిపోతుంది అని చెప్పేసి ఈ బై ఎలక్షన్ ద్వారానే తెలిసిపోతుంది. మెయిన్గా కాంగ్రెస్లో పెరుగుతున్న ఆశావాహులట. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఆశావాహులు పెరిగిపోతూ ఉన్నారట. ముఖ్యంగా అజారుద్దీన్, నవీన్ యాదవ్లు, అంజన్ కుమార్ యాదవ్ ముగ్గురు కాంగ్రెస్ అధిష్టానం చుట్టూ తిరుగుతూ ఉన్నారట. నాకంటే నాకు కావాలని కాంగ్రెస్ పెద్దలతో మంతనాలు జరుపుతూ ఉన్నారు. ఇటీవల కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలతో అజారుద్దీన్ కలవడంతోనే వాతావరణం మరింత వేడెక్కిందట. గతేడాది స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరిన నవీన్ యాదవ్ సైతం ఎలాగైనా సీటు దక్కించుకునేందుకు రాష్ట్ర మంత్రులతో చర్చలు జరుపుతూ ఉన్నారట. అజారుద్దీన్కి ఉన్న గుర్తింపుతో రాష్ట్రంలో ఏ నియోజకవర్గం నుంచైనా పోటీ చేసేందుకు అవకాశం ఉందని కానీ దశాబ్ద కాలం పాటు ఆ నియోజకవర్గంలోని అన్ని మతాల ప్రజలకు సేవలు అందిస్తూ ఇక్కడి వరకు మాత్రం తన పేరు ప్రత్యేకతలు పరిమితమైనట్లు కాంగ్రెస్ పెద్దలతో నవీన్ యాదవ్ మాట్లాడినట్టు సమాచారం అట. గతం అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ సైతం మంతనాలు జరుపుతున్నారు. ఇక చివరకు కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఎవరిని వరిస్తుందో వేచి చూడాల్సిందని చెప్పేసి ఆశావాహులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికైతే మొన్న అజారుద్దీన్ ఎవరైతే ఉన్నారో గతంలో పోటీ చేసి ఓడిపోయిన అతను, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహించి ఓడిపోయిన అతను ఎవరైతే ఉన్నారో ఢిల్లీకి వెళ్ళి మొన్న రాహుల్ గాంధీని అయితే కలవడం జరిగింది. అక్కడ మరి రాహుల్ గాంధీ హామీ ఇచ్చినట్టుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు నాకే టికెట్ ఇవ్వబోతూ ఉన్నారని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇటు రాష్ట్రంలో మాత్రము ఇటు అంజన్ కుమార్ యాదవ్ అటు నవీన్ కుమార్ యాదవ్ ఫీల్డ్లో తిరుగుతూ ఇటు ఆ పార్టీ పెద్దలతోని మంతనాలు మాట్లాడుతూ నాకంటే నాకు టికెట్ కావాలని చెప్పేసి మాత్రము పోటీ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది మనకు. సో ఎవరికి వస్తుంది ఎవరికి రాదని చెప్పేసి మాత్రము త్వరలోనే తేలబోతూ ఉన్నది. ఎందుకంటే ఎన్నికల కమిషన్ కూడా మొన్ననే దాని మీద మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఎన్నిక స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, మిగతా ఈ బైపోల్ ఎలక్షన్కి సంబంధించి కావచ్చు, ఇవన్నిటిని లిస్ట్ అవుట్ చేస్తూ ఉన్నది. దానికి సంబంధించి కూడా క్యాబినెట్ మీటింగ్ కూడా ఉండబోతోంది. ఏది ఎలక్షన్ కమిషన్ సంబంధించి మీటింగ్ కూడా ఉండబోతోంది. సో వీటన్నిటికీ సంబంధించి ఆశావహులు అయితే ముగ్గురు మాత్రం ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. మరి ఎవరికి ఇస్తారు ఎవరికి ఇయ్యరని చెప్పేసి వాళ్ళ ప్లస్లు మైనస్ లేదని చెప్పేసి పూర్తిగా ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళకు అప్పచెప్పడం జరుగుతుంది. ఎవరైతే గెలుపు పొందే గెలిచే అవకాశం ఎక్కువ ఎవరికి ఉంటుందో వాళ్ళకి మాత్రము ఇచ్చే అవకాశము కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ గెలిస్తేనే కాంగ్రెస్ పార్టీకి ఒక సీటు ఉంటుంది హైదరాబాద్లో. ఇక్కడ సంబంధించి కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా లేకపోవడంతో ఇప్పుడు ఈ సీట్ నిలబెట్టుకుంటే మనకి వచ్చే ఎలక్షన్లో మనకి పాజిటివ్గా మారే అంశంగా మారుతుందని చెప్పేసి దీన్ని ప్రతిష్టాత్మకంగా ఒక స్ట్రాటజీ ప్రకారంగా ముందుకు వెళ్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది మనకు. ఇక నియోజకవర్గంలో ఎవరి బలం ఎంత అని చెప్పేసి 2009లో శాసనసభ జనరల్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి సిట్టింగ్ స్థానంగా ఉండేదట. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం 2014లో నిర్వహించిన మొదటి అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ కాంగ్రెస్ స్థానంను ఓడించి తెదేపా స్థానాన్ని దక్కించుకున్నట. తదనంతరం 2018, 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయడంక మోగిస్తూ వస్తుందట. 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అజారుద్దీన్పై బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపినాథ్ గెలుపొందారట. సో నియోజకవర్గంలో ఎవరి బలం ఎంత ఎక్కువ అంటే బీఆర్ఎస్ అనే చెప్పుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే టీడీపీ నుంచి వచ్చిన మాగంటి గోపినాథ్ ఎవరైతే చనిపోయారో అతను టీడీపీలో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ 2 సార్లు గెలవడం జరిగింది. ఇప్పుడు తను మూడోసారి ఎమ్మెల్యే. సో 3 సార్లు గెలిచిన తర్వాత అక్కడ బీఆర్ఎస్ పార్టీకి మాత్రము క్షేత్రస్థాయిలో తనకి ఎక్కువ బలం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. కానీ కాంగ్రెస్ కూడా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా అజారుద్దీన్ గెలిచే స్థానానికి కూడా వచ్చి, అంటే గెలుపు దగ్గరలో వచ్చి ఓడిపోవడం జరిగింది. సో ఆ సిట్టింగ్ స్థానం కూడా గతంలో 2009లో సిట్టింగ్ స్థానం కాంగ్రెస్ పార్టీదే. దాని తర్వాత ఎప్పుడైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో అప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ చేతిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అంటే 2014లో టీడీపీ గెలిచిన తర్వాత బీఆర్ఎస్లోకి రావడం జరిగింది. సో అట్లా బీఆర్ఎస్కు అక్కడ క్షేత్రస్థాయిలో 3 సార్లు గెలవడం జరిగింది. ఇప్పుడు ఎవరి బలం ఎంత ఏందనేది ఇప్పుడు ఎవరైతే టికెట్ ఇస్తారో అప్పుడు బీఆర్ఎస్ ఎక్కువ ఓట్లు వస్తాయా లేదంటే కాంగ్రెస్కి ఎక్కువ ఓట్లు వస్తాయా మాత్రము ఎన్నికలు వస్తాయి కానీ మనకు తెలియదు అన్నమాట పరిస్థితి. ఇప్పటి వరకు ఎవరెవరు గెలిచారంట? 2008లో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పాటు అనంతరం మొదటిసారి నిర్వహించిన 2009 అసెంబ్లీ ఎన్నికల్లో జనరల్ కేటగిరీలో కాంగ్రెస్ నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి గెలుపొందగా, రెండో స్థానంలో తెదేపా నుంచి మహమ్మద్ సలీం, మూడో స్థానంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి రాములు ముదిరాజు నిలిచారట. తెలంగాణ ఏర్పాటు అనంతరం తొలిసారి జరిగిన 2014 ఎన్నికల్లో తెదేపా నుంచి పోటీ చేసి మాగంటి గోపినాథ్ గెలిచారు. రెండో స్థానంలో ఎంఐఎం పార్టీ నుంచి నవీన్ యాదవ్, మూడో స్థానంలో కాంగ్రెస్ నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి, నాలుగో స్థానంలో తెరాస పార్టీ నుంచి రాములు ముదిరాజ్ నిలిచారట. 2018లో ఎన్నికల్లో తెరాస పార్టీ నుంచి మాగంటి గోపినాథ్ గెలవగా, రెండో స్థానంలో కాంగ్రెస్ నుంచి రెండో స్థానంలో కాంగ్రెస్ నుంచి పి విష్ణువర్ధన్ రెడ్డి, మూడో స్థానంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన నవీన్ యాదవ్, నాలుగో స్థానంలో బీజేపీ నుంచి రావుల శ్రీధర్ రెడ్డి నిలిచారట. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గోపీనాథ్ గెలవగా, రెండో స్థానంలో కాంగ్రెస్ నుంచి అజారుద్దీన్, మూడో స్థానంలో బీజేపీ నుంచి పోటీ చేసిన లంకాల దీపక్ రెడ్డి. సో మొదటి స్థానంలో అయితే బీఆర్ఎస్ ఉన్నది, సెకండ్ స్థానంలో మాత్రము ఇది కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటూ వస్తూ ఉన్నది. సో థర్డ్ స్థానంలో మాత్రం ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒకసారి పోటీ చేశారు. దాని తర్వాత టీడీపీ పార్టీ సంబంధించి కూడా కొంతమంది పోటీ చేశారు, ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా పోటీ చేశారు. అయితే లాస్ట్ టైం మాత్రం బీజేపీ కూడా కొన్ని ఓట్లు రావడం జరిగింది. దాంట్లో రావుల శ్రీధర్ రెడ్డి కూడా, అదేవిధంగా మన లంకాల దీపక్ రెడ్డి కూడా పోటీ చేయడం జరిగింది. సో వాళ్ళకు కూడా కొన్ని ఓటు శాతం కూడా ఉండడం జరిగింది. సో మొత్తానికైతే ఏదైతే ఎక్కువ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ మధ్య కొంచెం ఓటు శాతం ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తూ ఉన్నది. సో కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికపై బీసీ రిజర్వేషన్ సెగ అలుముకోనుందా అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉన్నది. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ పెంచాలన్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిపాదన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ప్రభావం ఉండనున్నట్లుగా రాజకీయ విశ్లేషకులు పేర్కొంటా ఉన్నారు. ఇప్పటివరకు నియోజకవర్గంలో ఓపెన్ కేటగిరీకి చెందిన వారికే కాంగ్రెస్ పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి సీటు దక్కుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ మరణానంతరం జరగబోయే ఉప ఎన్నికల్లో ఏ పార్టీ ఎవరికి టికెట్ కేటాయించను, ఏ టికెట్ ఏ పార్టీకి ఎవరు కేటాయించినా కాంగ్రెస్ పార్టీ మాత్రం బీసీలకే కేటాయించే అవకాశం ఉన్నట్లు సమాచారం అట.
ఢిల్లీ నడిబొడ్డున రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ మంత్రులు, ఎమ్మెల్యేలు బీసీలకు రిజర్వేషన్ పెంచాలంటూ ధర్నా నిర్వహించారు. దీంతో జరగబోయే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన చిత్తశుద్ధిని తెలియపరచాల్సి ఉంది. పార్టీ తరపున బీసీల నుంచి అభ్యర్థిని బరిలోకి దింపాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారట. సో మొత్తానికి ఈ బీసీ రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఏదైతే ఉన్నదో, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో, మొన్న ఢిల్లీలో ధర్నా చేయడం కావచ్చు, ఇక్కడ బీసీ సంఘాలు ధర్నాలు చేయడం కావచ్చు, ప్రతిపక్షాలు ధర్నాలు చేయడం కావచ్చు, ఇదన్నిటి కాలక ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉన్నది. అది ఇంకా ఫైర్ తగ్గలేదు. ఈ ఫైర్ విషయంలో విశ్లేషకులు ఏమంటున్నారు అంటే బీసీలకు అవకాశం ఇస్తే గెలుపొందే అవకాశము ఎక్కువ ఉంటుంది, ఫీల్డ్లో కూడా బీసీలకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా ఫీల్డ్లో ఉన్నట్టుగా ప్రజలు ఆకాంక్షిస్తున్నట్టుగా కూడా విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారట. సో మరి కాంగ్రెస్ పార్టీ మాత్రము అజారుద్దీన్కి ఇస్తుందా, లేదంటే నవీన్ యాదవ్కి ఇస్తుందా, లేదంటే అంజన్ కుమార్ యాదవ్కి ఇస్తుందా చూడాలి మరి. ఎందుకంటే ఇద్దరు బీసీలు ఉన్నారు, ఒకరు ఏమో ముస్లిం క్యాండిడేట్. సో ఎంఐఎం పార్టీకి అటు కూడా ఎంఐఎం పార్టీ కూడా ఉండడం జరిగింది. సో మొత్తానికి త్రిముఖ పోరు అయితే గట్టిగా ఉండబోతోంది. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, ఇటు బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, మూడు పార్టీల నుంచి కూడా మరి బీసీలను పెడితే బీసీలు అక్కడ ఎవరు గెలిపిస్తారనేది అక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి మాత్రము బీసీకి అవకాశం ఇస్తే బీసీల రిజర్వేషన్ అంశం ఏదైతే ఉన్నదో గెలిచినా గెలవకపోయినా కాంగ్రెస్ బీసీ వ్యక్తి నిలబెట్టిందని చెప్పేసి మాత్రము ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో అట్లా కాంగ్రెస్ కూడా గెలిచే అవకాశం కూడా ఉన్నది. సో బీసీకి టికెట్ ఇస్తే కాంగ్రెస్ గెలిపించే ఛాన్స్ కూడా ప్రజలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు రిజర్వేషన్ అంశం ఏదైతే తెర మీద ఉన్నదో దానిలో దృష్టి పెట్టుకుని కూడా ప్రజలు ఓట్లు వేసే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లా ఫీల్డ్లో ఏ విధంగా ఉన్నా కూడా ఏ పార్టీ గెలుస్తారు మాత్రము ప్రజలు ఓటేసేంత వరకు కూడా మనము చెప్పలేమన్న పరిస్థితి. మొత్తానికైతే ఇటువంటి అంశాలు ప్రజల మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. రిజర్వేషన్ అంశం కావచ్చు, అక్కడ అభివృద్ధి విషయంలో కావచ్చు, ఇట్లాంటి అన్ని అంశాల గురించి కూడా పరిగణలోకి తీసుకొని ఓటేస్తారు. అక్కడ ఎవరైతే స్థానికంగా ఎవరు బలంగా ఉంటే వాళ్ళకి ఇస్తారు. అదేవిధంగా బీసీ క్యాండిడేట్ అయితే బీసీ క్యాండిడేట్, సో వాళ్ళకు నిలబెట్టుకోవడం జరుగుతుంది.